శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
మూడు రాష్ట్రాల కూడలి సరిహద్దు ప్రాంతంలో ఉన్న గుడుపల్లి మండలం గుడివంకంలోని వెలసిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ఆడికృతిక సందర్భంగా వివిధ రకాలుగా మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. ఆడికృతిక సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. ఉదయం నుంచి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి మూడు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివస్తున్న ప్రజలు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్న అధికారులు. కుప్పం నుంచి గుడివంకకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు.
చందాలు ఎటువంటివి ఉన్నాను దయచేసి దేవాలయం హుండీలో మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాము. రద్దీ ఎక్కువైతే చిన్నపిల్లలు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. దయచేసి మీ మీ చిన్న పిల్లల్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. హలో భక్తాదులు, దేవాలయం పక్కనున్న గెస్ట్ హౌస్ కాంపౌండ్ లోపల ప్రతి ఒక్కరు పోయి మీ జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీకు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు అని అనిపిస్తే దయచేసి పోలీస్ కంట్రోల్ రూమ్ సంప్రదించి తెలియజేయవలసిందిగా.